ఓకే.
గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు రామకృష్ణ కాలనీ సర్పంచ్ నామినేషన్ కు నామినేషన్ వేశాము. మళ్ళీ ఆశీర్వదించి మాకు సహకారాన్ని కలిగించాలని ప్రజలు కోరుకుంటున్నాము. అభివృద్ధి పనులు కూడా జరిపిస్తామని కోరుకుంటున్నాము.
కృష్ణ కాలనీ గ్రామ ప్రజలకు నమస్కారం. అలాగే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను మా సతీమణి సుగుర్తి రేఖ గారి ద్వారా రామకృష్ణ కాలనీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నేను భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షునిగా బాధ్యతలో ఉన్నాను. గతంలో ఎటువంటి పదవి లేకున్నా కానీ బండి సంజయ్ గారి సహకారంతో ఇప్పటి వరకు సుమారు 70-80 లక్షల నిధులతోటి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఆయన ఇచ్చినటువంటి మద్దతుతోటి మేము ఈరోజు మా భార్యను గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా మేము రామకృష్ణ కాలనీ గ్రామ ప్రజల ఆదరణ సంపాదించగలుగుతాం.
పవన్ లెఫ్ట్ వచ్చేసింది నీ లోగో.
గతంలో కూడా ఎంపీగా మరియు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంలో రామకృష్ణ కాలనీ గ్రామంలో భారతీయ జనతా పార్టీకి సుమారు 1300 పైగా ఓటు బ్యాంక్ ఉంది.
పవన్ లెఫ్ట్ వచ్చేసింది నీ లోగో.
అదే స్పిరిట్ తోటి ఈరోజు మేము ఖచ్చితంగా గెలుస్తామని గంటపదంగా చెప్తున్నాం. దాంతో పాటుగా గెలిచిన తర్వాత కూడా ఇంకా రాబోయే రోజులలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ముఖ్యంగా యువతకు కూడా సన్మార్గంలో నడిచే విధంగా మేము ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టి గ్రంథాల ఏర్పాటు కావచ్చు, ఇంకా గ్రామంలో రైతులకు సంబంధించినటువంటి కష్ట సుఖాలు అంటే వడ్లు ఆరబోసుకోవడానికి సంబంధించిన 5 లక్షల రూపాయలు, సుమారు 10 లక్షల రూపాయలతో 5 ఎకరాలలో ఒక కళ్ళం ఏర్పాటు చేసి రైతులు వడ్లు ఆరబోసుకోవడానికి తదితర కొత్త కార్యక్రమాలతోటి, అలాగే బండి సంజయ్ గారు తన సొంతంగా మోడీ గిఫ్ట్ పేరిట సైకిల్ కూడా పంపిణీ చేసిండు. రాబోయే రోజుల్లో ఇంకా చేయడానికి మేము సహకారం తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.